సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాష్ట్రపతి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత గౌరవనీయ శ్రీ రామరాజు గారికి, మా పాఠశాల ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బందికి హృదయపూర్వకంగా నమస్కారాలు. విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే మీకు తెలుసు, Iron Man of India. Iron Man of India అని భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్. Iron Man of Europe ఎవరు తెలుసా మీకు? Iron Man of Europe Bismarck. Iron Man of India Sardar Vallabhbhai Patel. Sardar అంటే chief. Vallabhbhai Patel Iron Man of India అని పేరు పెట్టాము మనము. బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం ఇస్తూ వెళ్ళిపోయినప్పుడు భారతదేశాన్ని స్వాతంత్రం ఇస్తూ ఈ దేశంలో ఉండే ఐదు వందల పైగా స్వదేశీ సంస్థానాలు, చిన్న చిన్న రాజ్యాలని స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోయాయి. ఆ చిన్న చిన్న రాజ్యాలని రాజ్యాలకు కూడా చిన్న చిన్న రాజ్యాలకు కూడా స్వాతంత్రం ఇచ్చాయి. ఆ సంస్థానాలు కూడా స్వాతంత్రం ఇచ్చాయి. దాంతో భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా సమస్యలు ఎదుర్కొంది. జమ్మూ కాశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్ లాంటి నిజాం రాజ్యాలు ఈ దేశంలో కలము అని పట్టుబట్టాయి. భారతదేశంలో కలము, మేము సపరేట్గా వేరే దేశంగా ఉంటాము, మన దేశంలోనే వాళ్ళు వేరే దేశంగా ఉంటామని పట్టుబట్టారు. అలాంటి ఐదు వందల దేశాలన్నీ కలుపుకొని వచ్చాడు భారతదేశంలో. ఫస్ట్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, భారతదేశానికి first deputy prime minister Sardar Vallabhbhai Patel. భారతదేశానికి మొదటి home minister Sardar Vallabhbhai Patel. Iron Man, వాళ్ళందరినీ గడగడలాడించారు. మీకు హైదరాబాద్ నిజాం తెలుసు కదా మీకు? హైదరాబాద్ నిజాం మహిళలపైన ఎన్ని దారుణాలు జరిపేవారు, హిందువులపైన ఎన్ని దారుణాలు జరిపేవాడు హైదరాబాద్ నిజాం. అటువంటి హైదరాబాద్ నిజాం ఏం చేశారంటే, మేము స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో కలపము, హైదరాబాద్ ఒక దేశంగా ఉంటుంది అని ప్రకటించారు. హైదరాబాద్ నిజాం దేశంగా ఉంటుంది, హైదరాబాద్ నుండి పాకిస్తాన్కు మధ్యలో రోడ్డు ఇచ్చేయాలి. వాళ్ళు పాకిస్తాన్లో కలుస్తారట హైదరాబాద్ దేశం వాళ్ళు, హైదరాబాద్ నిజాం సంస్థానం వాళ్ళు. హైదరాబాదు నిజాం సంస్థానం ఉంది కదా, హైదరాబాద్ రాజ్యం, అది వేరే దేశంగా ప్రకటించుకుంటారు. హైదరాబాద్ నుండి పాకిస్తాన్కి ఒక కారిడార్ ఇమ్మని అడిగారు నిజాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్ హైదరాబాద్ చుట్టూ సైన్యం మోహరించారు. హైదరాబాద్ చుట్టూ భారతదేశంలో కలుస్తావా, నీపై దాడి చేయాలా? భారతదేశం సైన్యమంతా హైదరాబాద్ నిజాం సంస్థానం చుట్టూ ముట్టి ఫిరంగులతో, ట్యాంకులతో, ఆయుధాలతో, సైన్యంతో మోహరించేసరికి నిజాంకు భయం వచ్చింది, చెమట పెట్టింది. కలవకపోతే హైదరాబాద్ సంస్థానం అంతా ధ్వంసం చేస్తాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. తన ఇనుప కాళ్ళతో తొక్కేస్తాడు హైదరాబాద్ సంస్థానాన్ని. ఎంతో మంది నిజాం సైన్యం చనిపోతారు, ఈ దేశంలో హైదరాబాద్ ఉనికి లేకుండా పోతుంది అని భయపడిపోయి నిజాం గడగడగడలాడిపోయి, మహాప్రభు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేస్తున్నాము, మీతో యుద్ధం చేయమని ప్రకటించడం జరిగింది.
అప్పుడు హైదరాబాద్ భారతదేశంలో కలిసింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే నా నాలాంటి మెత్తనోడు అంటే కలరు. పాకిస్తాన్ దారి కావాలా, మేము అన్ని చేసుకుంటాము అడుగుతారు. కొన్నిసార్లు నాకు మెత్తనోళ్ళు ఉండకూడదు, ఐరన్ మ్యాన్స్ ఉండాలా. అడిగేసి చీమలు నలిపి నలిపేయాలి. భారతదేశం వ్యతిరేకంగా ఎవరున్నా, భారతదేశ ఐక్యతను ఎవరు పాడు చేసినా మన ఐక్యతగా ఉంటూ దాన్ని ఎదుర్కోవాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ అందుకే ఐరన్ మ్యాన్ అయ్యాడు. పెద్ద విగ్రహాన్ని కట్టారు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు అర్థమైందా నరేంద్ర మోడీ గారు ఎందుకు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అన్నారు? జునాగఢ్, జునాగఢ్ కూడా రాజ్యమే, అది కలవమన్నది, ఇలాగే పద్ధతి. జమ్మూ కాశ్మీర్ కలవమన్నారు, ఇదే పద్ధతి. అర్థమైందా? అన్ని రాజ్యాల్ని ఈ దేశంలో కలిపి విశాలమైన భారతదేశాన్ని తీసుకొచ్చింది సర్దార్ వల్లభాయ్ పటేల్. అతని పుట్టినరోజు మనం ఘనంగా జరుపుకుంటున్నాం. మనం చాలా అదృష్టవంతులం. అతని కోసం తెలుసుకోవాలి. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే ఈ భారతదేశం ఇంత విశాలంగా ఉండదు, ఇంత ఐకమత్యంతో ఉండదు. ఈ దేశంలోనే ఎన్నెన్నో చిన్న చిన్న రాజ్యాలు ఉంటాయి. ఆ రాజ్యాలకు ఈ దేశానికి గొడవలు ఉండేవి. అవన్నీ లేకుండా ఓ విశాలమైన దేశాన్ని చేసింది సర్దార్ వల్లభాయ్ పటేల్. మీరందరూ తెలుసుకోవాలా, అతను ఆదర్శంగా తీసుకోవాలా. ఈ దేశం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ ఐకమత్యం కోసం, ఈ దేశ సమగ్రత కోసం ప్రతి ఒక్కరూ కంకణం కొట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ సైన్యంలో చేరాలా, ప్రతి ఒక్కరూ దేశ సేవలో చేరాలా, ప్రతి ఒక్కరూ దేశం కోసం పోరాడాలా. ఈ దేశం నాకేమి ఇచ్చిందని కాదు, ఈ దేశానికి నేను ఏమి ఇచ్చాను, ఏం చేశాను అని ప్రతి ఒక్కరూ మనసులో అనుకుంటూ ముందుకు సాగితే ఈ దేశం బాగా అభివృద్ధి చెందుతుంది, అగ్ర దేశాలకు ధీటుగా అభివృద్ధి చెందుతుంది. మనందరికీ.